తొలి ఏకాదశి, మొహరం పండుగల సందర్భంగా ఏపీ, తెలంగాణ ప్రజలకు ఆయా ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో రైతు కుటుంబాలన్నీ రుణవిముక్తి పొందాలని, ఏకాదశి పండుగను ప్రతి ఇంటా ఆనందంగా జరుపుకోవాలని ముఖ్యమంత్రి తన ఆకాంక్షను వ్యక్తం చేశారు. ప్రజాభవన్లో నేడు ముఖ్యమంత్రి, పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి అధ్యక్షతన టీపీసీసీ కార్యవర్గ సమావేశం జరగనుంది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్న తొలి సభ కావడంతో ఆసక్తికరంగా మారింది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, పార్టీ ప్రధాన కార్యదర్శులు హాజరు కానున్నారు. ఈ సమావేశంలో ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. రుణమాఫీ వేడుకలను పార్టీ పరంగా ఎలా నిర్వహించాలనే దానిపై రేవంత్ దిశానిర్దేశం చేయనున్నారు. అర్హులైన రైతులకు రేషన్ కార్డు లేకున్నా రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్లు, ఇతర ఉన్నతాధికారులకు రుణమాఫీ వర్తించదని ఆయన తెలిపారు. ఈ నెల పద్దెనిమిదిన లక్షలోపు రుణాల మొత్తం ఆరు వేల కోట్లకు పైగా జమ చేస్తామన్నారు. ఆగస్టు పదిహేనులోగా మిగతా లక్ష రుణమాఫీ చేస్తామని పేర్కొన్నారు. రాష్ట్రంలో రైతు రుణమాఫీ రూపొందించిన విధానం సరిగ్గా లేదని, కౌలు రైతులకు రుణమాఫీ ఇవ్వకుండా చేస్తే వృధానేనని సీపీఎం పొలిట్ బ్యూరో సభ్యుడు బీవీ రాఘవులు వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతు మిత్రలో చిన్న సన్నకారు రైతులకు వర్తించకపోవడం సరికాదని, పోడు వ్యవసాయం చేసుకున్న రైతులకు కూడా వర్తింపచేయాలని కోరారు. రుణమాఫీ మార్గదర్శకాలలో మార్పులు చేయాలని తెలిపారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టై రిమాండ్లో ఉన్న కవిత స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆమెను వెంటనే ఢిల్లీలోని దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆసుపత్రిలో చికిత్స అందించారు. తీవ్రమైన జ్వరంతో పాటు గైనిక్కు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నట్లు జైలు అధికారులు తెలిపారు. వైద్య పరీక్షల అనంతరం ఆమెను తిరిగి తీహార్ జైలుకు తరలించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో రానున్న మూడు రోజులు భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇప్పటికే మూడు రోజులుగా పలు ప్రాంతాలలో చెదురుమదురుగా వర్షాలు కురుస్తుండగా నేడు కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా వేస్తోంది. ఏపీ సీఎం చంద్రబాబుకు ఢిల్లీలో నూతనంగా కేటాయించిన వన్ జన్పథ్ అధికారిక నివాసంలో ఈ రోజు అడుగుపెట్టనున్నారు. ఢిల్లీలో హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు భేటీ అయ్యారు. గతంలో ఇతర మంత్రుల ముందు ఉంచిన విన్నపాలని ఆయన మరోసారి అమిత్ షాకు వివరించినట్టు తెలుస్తోంది. ప్రస్తుత ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కడానికి రాష్ట్రానికి కేంద్రం ప్రత్యేక సాయం చేయాలని అమిత్ షాని కోరినట్టు చంద్రబాబు తన అధికారిక ట్విట్టర్ అకౌంట్లో పేర్కొన్నారు. Andhra Pradesh డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎల్లుండి ఢిల్లీ పర్యటనకు వెళ్లనున్నారు. డిప్యూటీ సీఎం పదవితో పాటు కీలకమైన శాఖలను తీసుకున్న పవన్ వరుసగా ఆయా శాఖలపై సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఇక ఏ శాఖలో చూసినా నిధులు లేవంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు క్షేత్రస్థాయిలోనూ ఆయన పర్యటనలు కొనసాగుతున్నాయి. జలజీవన్ మిషన్పై మాట్లాడిన పవన్ ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందచేయడం తన లక్ష్యమన్నారు. అందులో భాగంగానే ఢిల్లీలో జరగనున్న జలజీవన్ మిషన్ సమీక్ష సమావేశంలో పాల్గొనున్నారు పవన్ కళ్యాణ్. తమిళనాడులోని తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో జరిగిన వర్షాభిషేకం వేడుకల్లో పాల్గొన్న రోజా, ఆమె భర్త సెల్వమణి స్వామి దర్శనం చేసుకున్న అనంతరం అక్కడున్న వారు రోజాతో సెల్ఫీ తీసుకున్నారు. అదే సమయంలో కొందరు మహిళా పారిశుద్ధ్య కార్మికులు సెల్ఫీ దిగుదామని ఆమె వద్దకు వెళ్లగా వెంటనే రోజా వారిని దూరం జరిగి నిల్చోవాలంటూ చేతులు చూపగా అనంతరం వారు పక్కకు జరిగి సెల్ఫీ తీసుకున్నారు. ఆ మహిళలతో రోజా ప్రవర్తించిన తీరుకు నెటిజన్లు రోజాపై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు.
ఇటీవల వాహనాలకు చాలా మంది ఫలానా ఎమ్మెల్యే తాలూకా, మంత్రి తాలూకా అని నెంబర్ ప్లేట్పై రాసుకుని తిరుగుతున్నారని, రవాణా శాఖ నిబంధనల ప్రకారం ప్రతి వాహనానికి హై సెక్యూరిటీ నెంబర్ని మాత్రమే వేసుకోవాలని రవాణా శాఖ డీటీఓ జీసీ రాజారత్నం తెలిపారు. తనిఖీల్లో అటువంటివి పట్టుబడితే వాహనాలను సీజ్ చేసి తగిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. Andhra Pradesh రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలపై చర్చించేందుకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ స్పందించింది. ఇరు రాష్ట్రాల సమస్యల పరిష్కారంపై చొరవ చూపింది. ఇందులో భాగంగా తెలంగాణ, Andhra Pradesh రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు, ఉన్నతాధికారులు ఢిల్లీకి రావాలని ఆదేశించింది. ఈ సందర్భంగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఈ నెల ఇరవై నాలుగవ తేదీన న్యూఢిల్లీలో కీలక సమావేశాన్ని ఏర్పాటు చేయనుంది. కర్ణాటక ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రైవేట్ సంస్థల్లో కింది స్థాయి ఉద్యోగాలను వంద శాతం కన్నడిగులతోనే భర్తీ చేయాలంటూ చట్టం చేయబోతోంది. కన్నడిగులకు సొంత రాష్ట్రంలోనే ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో ఈ బిల్లును తీసుకురాబోతున్నట్టు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తెలిపారు. ఈ విప్లవాత్మక బిల్లును జూలై పద్దెనిమిదిన అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతోంది కర్ణాటక ప్రభుత్వం. ఎన్సీపీ అధినేత అజిత్ పవార్కు గట్టి షాక్ తగిలింది. మహారాష్ట్రలోని పింప్రి చించ్వాడ్ ప్రాంతానికి చెందిన నలుగురు నేతలు ఎన్సీపీకి రాజీనామా చేశారు. వారంతా శరద్ పవార్ ఎన్సీపీలో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. లోక్సభ ఎన్నికల్లో ఆశించిన స్థాయిలో అజిత్ పార్టీకి ఫలితాలు రాలేదు. ఈ తరుణంలోనే ఈ పరిణామం చోటు చేసుకుంది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నీట్ యూజీ పేపర్ లీక్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. పేపర్ లీక్ ప్రధాన నిందితుడిని సీబీఐ అధికారులు అరెస్ట్ చేశారు. జార్ఖండ్ హజారీబాగ్లో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నుంచి ప్రశ్నపత్రాన్ని దొంగిలించిన పంకజ్ కుమార్ను అదుపులోకి తీసుకున్నారు. ఇతడితో పాటు పేపర్ లీక్ సహకరించిన మరో వ్యక్తిని అరెస్ట్ చేయడంతో ఇప్పటి వరకు పేపర్ లీక్ కేసులో అరెస్టైన వారి సంఖ్య పద్నాలుగుకు చేరింది. రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్నకు ఆ పార్టీ కీలక నేత నిక్కీ హేలీ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. మిల్వాకీలో జరుగుతున్న నేషనల్ కన్వెన్షన్లో ఆమె ప్రసంగిస్తూ ఒబామా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పుతిన్ క్రిమియాను ఆక్రమించారు. బైడెన్ అధికారంలో ఉండగా మొత్తం ఉక్రెయిన్ పైన దండెత్తారు. ట్రంప్ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం పుతిన్ ఏమీ చేయలేదు. ఆక్రమణలు, యుద్ధాలు ఏమీ లేవు. ట్రంప్ కఠినంగా వ్యవహరిస్తారని తెలిసే అప్పట్లో పుతిన్ ఉక్రెయిన్ను ఆక్రమించే ప్రయత్నం చేయలేదు. బలమైన నాయకుడు యుద్ధాలను ప్రారంభించరు, వాటిని ఆపుతారు అని నిక్కీ హేలీ వ్యాఖ్యానించారు. గల్ఫ్ దేశమైన ఒమన్ సముద్ర తీరంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కొమరోస్ జెండాతో వెళుతున్న చమురు ఓడ సముద్రంలో మునిగిపోయింది. ఈ ఘటనలో పదహారు మంది నౌక సిబ్బంది గల్లంతైనట్లు అధికారులు గుర్తించారు. వీరిలో పదమూడు మంది భారత సిబ్బంది, ముగ్గురు శ్రీలంక వాసులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. శ్రీలంక పర్యటనతో టీమిండియా కొత్త శకం మొదలవనుంది. నయా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఈ పర్యటనతోనే తన బాధ్యతలను స్వీకరించనున్నాడు. ఇక శ్రీలంక పర్యటనకు ఫస్ట్ చాయిస్ ఆటగాళ్లతో కూడిన జట్టును పంపించే అవకాశం ఉంది. ముఖ్యంగా గౌతమ్ గంభీర్ సీనియర్ ఆటగాళ్లంతా అందుబాటులో ఉండాలని సెలెక్టర్లను కోరినట్లు వార్తలు వస్తున్నాయి. హార్దిక్ పాండ్యా సారథిగా జట్టును నడిపిస్తాడని అందరూ భావించగా గౌతమ్ గంభీర్ మాత్రం సూర్యకుమార్ యాదవ్ను టీ ట్వంటీ కెప్టెన్గా ఎంపిక చేసినట్లు వార్తలు వస్తున్నాయి. India tennis star Sumit Nagal Nordea ఓపెన్లో బోణీ చేశాడు. మెన్స్ సింగిల్ తొలి రౌండ్లో నగాల్ ఆరు నాలుగు ఆరు మూడుతో ఎలియాస్ ఎమర్పై గెలిచాడు. ముఖాముఖి రికార్డులో సున్నా రెండుతో వెనుకబడిన ఇండియన్ ప్లేయర్ ఈ మ్యాచ్లో మాత్రం అదరగొట్టాడు. బలమైన సర్వీసులు, బేస్లైన్ గేమ్తో వరుస సెట్లలో హోరెత్తించాడు. తర్వాత రౌండ్లో నగాల్ మరియానో నవోనీతో తలపడనున్నాడు.